Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగం చదువుతాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతాను. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రియమైన వాళ్ళారా, మనము గమనించినటువంటి ఈ లేఖన భాగంలో నీ రాబడి అంతట్లోనూ నీ ప్రథమ ఫలమును ఆస్తిలోను భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచు. ఎందుకు ప్రియమైన వాళ్ళారా ఈ విధంగా ఇచ్చి ఆ వచ్చే రాబడిలో ప్రథమ ఫలాన్ని దేవునికి ఇవ్వమని దేవుడు కోరుకుంటున్నాడు అని అంటే, ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఆ ఉద్దేశం ఏంటంటే మనము ఎందుకు ఇవ్వాలి అని అంటే, అసలు మొదటిగా దేవుడే ఆ ఫలాన్ని మనకిస్తూ ఉన్నాడు గనుక, దేవుడు మనకు దేవుని ద్వారానే అది ఇవ్వబడుతుంది కనుక ప్రియమైన వాళ్ళారా, ఆ దేవుడే మనకు వాటిని మనకు అనుగ్రహించకపోతే మనం వాటిని పొందలేము. కనుక దేవుడు ఇచ్చిన దాంట్లోనే మనల్ని 90% ఉంచుకొని 10% ఆయనకి ఇవ్వమంటున్నాడు. అర్థమవుతుందా అండి? అంటే దేవుని దగ్గర నుంచి పొందుకుంటున్నాం, అయితే దేవునికి ఇవ్వడానికి ఇష్టపడేవారంగా ఉంటున్నామా? అందుకనే ప్రియమైన వాళ్ళారా, దేవుడు కోరుకుంటున్నాడు ఏమని అనంటే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ప్రియమైన వాళ్ళ, మనం దేవుడు మొదటిగా మనము దేవునికి అర్పించాలి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, వారి వారి ఆలోచనల్లో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. లేకపోతే దేవునికి ప్రియమైన వాళ్ళారా విలువను గౌరవించాలి. ఎందుకు అనంటే మొదటిగా ఆయన వర్షాన్ని దయచేస్తున్నాడు. ఆ వర్షం ద్వారా ఫలాన్ని పొందుకుంటున్నాము. అది దేవుడిస్తేనే కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనకు ఆ సాయాన్ని లేకపోతే ఆ ఫలాన్ని ఇచ్చేది దేవుడే గనుక దేవుణ్ణి గుర్తు చేసుకొని దేవుని గుర్తు చేసుకోవాలి. దేవుడిచ్చిన దాన్ని పొందుకుంటున్నాం కనుక తిరిగి దేవునికి కొంత చెల్లించాలి అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియమైన వాళ్ళారా, దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి కృతజ్ఞత భావము మనం కలిగి ఉండాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే, ప్రియమైన వాళ్ళారా, మందిరములో ఆహారం ఉండుట కొరకై మలాకీ గ్రంథంలో రాయబడుతుంది. ప్రియమైన వాళ్ళారా, మందిరములో ఆహారము కొరకు. ప్రియమైన వాళ్ళారా చూడండి, మలాకీ గ్రంథంలో చూసినట్లయితే 3వ అధ్యాయము, మలాకీ గ్రంథంలో 3వ అధ్యాయంలో 9వ వచనానికి మనం చదివినట్లయితే చూడండి ప్రియమైన వాళ్ళారా, 3వ అధ్యాయము 10వ వచనాన్ని గమనించండి. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కనుక ఎందుకు కొంత భాగము మీరు నా మందిరము సన్నిధిలోనికి తీసుకొని రండి అని చెప్తున్నాడంటే, నీకు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించడానికి గుర్తుంచుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి మనం. ప్రియమైన వాళ్ళరా, మనం కొద్దిగా ఇచ్చి దేవుడు సంపూర్ణంగా ఇచ్చేదాని కొరకై ఆయన ఒక ఆజ్ఞ మనకు ఇచ్చాడు. ఆ ఆజ్ఞను చేస్తే నువ్వు దేవుణ్ణి గణపరిచినట్లే. ఆ ఆజ్ఞను చేయకుండా నీ పెదవులతో నువ్వు గణపరిస్తే అది ఆయనకు చెందదు. అందుకనే ఒక సందర్భంలో అంటాడు, మీరు పెదవులతో నన్ను ఆరాధించుతున్నారు లేక గణపరుస్తున్నారు, కానీ హృదయము నాకు దూరంగా ఉన్నది అని అంటాడు. అవును కదా, వాస్తవమే కదా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, దేవునికి చెందవలసిన దేవుని సన్నిధిలోనికి ఎప్పుడైతే తీసుకొని వెళతామో అప్పుడే దేవుని నామాన్ని ఘనపరిచిన వారంగా ఉంటాం. దేవునికి ఇవ్వవలసినటువంటి భాగాన్ని ఎప్పుడైతే దేవునికి ఇస్తామో, దేవునికి చెందవలసినటువంటి ఘనత దేవునికి ఎప్పుడైతే మనము అర్పిస్తామో అప్పుడు దేవుడు నీ ద్వారా నా ద్వారా కూడా సంతోషిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, అందుకనే ప్రియమైన వాళ్ళను మనం గమనించినట్లయితే మందిరంలో ఆహారం ఉండేదాని కొరకై నా మందిరంలోనికి ద్రాక్షారసము, ద్రవ్యము, నూనె అన్నిటిలో కూడా దేవుని మందిరానికి తెచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. ఆ విధంగా ఉండాలి అన్నటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఎందుకు అని అంటే ప్రియమైన వారా, దేవుని మందిరం కోసం, దేవుని మందిరం పనుల కోసం, ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు దేవుని యొక్క సేవ కొరకు, దేవుని యొక్క సేవలో ఉన్నటువంటి అవసరతలు ఎన్నో ఉంటాయి. సువార్త పని, ప్రత్యేకమైనటువంటి అవసరతలు, మందిరం పనులు, ఆత్మరక్షణ కొరకైనటువంటి సువార్త పరిచర్యలు సంఘము ద్వారా కదా జరగబడాలి. కనుక సంఘములో లేకపోతే దేవుని యొక్క మందిరములో సమృద్ధి ఎంతో అవసరం. తద్వారా సంఘము ఆశీర్వదించబడుతుంది. సంఘము ద్వారా అనేక మంది నూతన ఆత్మలను కొరకు ప్రయాసపడగలుగుతాం. ఈ విధంగా మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తామో అప్పుడు ప్రభు మనల్ని కూడా ఘనపరిచేవాడుగా ఉంటాడు అన్నటువంటి విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అందుకనే మనము చూసినట్లయితే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచెదను అని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి నీవు నేను నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరిచే వారంగా ఉంటున్నామా? ఈరోజు ఆలోచన చేయాలి. ప్రియమైన వాళ్ళరా, మనం దేవుని నామాన్ని పెదవులతో ఘనపరిచేవారుగా ఉంటున్నామా? ఐశ్వర్యం, ఘనతలు స్థిరమైన కలిమి ప్రియమైన వాళ్ళరా, గనుక అవి నాకిచ్చి నన్ను ఘనపరచుడి అని చెప్తూ ఉన్నాడు. అందుకనే సామెతల గ్రంథం 11వ అధ్యాయం మనం గమనించినట్లయితే, సామెతల గ్రంథం ప్రియమైన వాళ్ళరా 11వ అధ్యాయంలో చూసినట్లయితే లేఖన భాగాన్ని చూడండి. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. నీతి గలవారు దేవునికి ఇవ్వవలసిన వాటిని దేవునికి ఇస్తారు. దేవుడు వారిని మరణం నుండి రక్షిస్తాడు. దేవుని ఆజ్ఞలు అనుసరించి నడిచిన వారిని దేవుడు కాపాడడండి. దేవుని ఆజ్ఞలను తృణీకరించిన వాడిని ప్రియమైన వాళ్ళారా, వారు దేవుని యొక్క కాపుదలలో ఉండలేరు. కనుక ఈరోజు మనము కూడా దేవునికి ఇవ్వవలసిన వాటిని దేవునికి అర్పించి దేవుణ్ణి ఘనపరుచుదాం. దేవుడు మనల్ని కూడా ఘనపరిచేవాడుగా ఉంటాడు. కనుక ప్రియమైన వాళ్ళరా, అందుకని ప్రియమైన వాళ్ళ సామెతల గ్రంథంలో 14వ అధ్యాయం 31వ వచనంలో, దరిద్రుని బాధించువాడు సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. కనుక సంఘము ద్వారా బీదలైన వారిని ఆదరించాలి, తల్లిదండ్రులు లేని వారిని చేరదీయాలి, దిక్కులేని అనాథలను ఆదరించే వారంగా మనం ఉండినప్పుడు దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉంటాం. అందుకోసమే దేవుడు నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగము ప్రథమ ఫలములను ఆస్తిలో భాగమును దేవునికి అర్పించాలి అన్నటువంటి మాట మనము గమనించాం. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఈరోజు మనం కూడా అట్టి సంఘము ద్వారా బీదలు, అనాథలు అనేకులు ఆదరించబడే విధంగా ఉండాలి అనంటే, సంఘము సర్వ సమృద్ధితో నింపబడాలి అనంటే, రక్షించబడిన మనము, దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి బిడ్డలుగా చేసుకున్న మనము సమర్పణ కలిగి ఉండాలి. ఆత్మల కొరకైనటువంటి భారం కలిగి దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. దేవుని మందిరములో పని కొరకు సహకరించాలి. ప్రియమైన వాళ్ళారా, ఆ విధంగా మనం దేవుని యొక్క సంఘములో ఉన్నటువంటి ప్రతి అక్కర కొరకు మనము సహాయపడే వారంగా ఉండాలి. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళారా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక గమనించినట్లయితే 9వ అధ్యాయంలో 6వ వచనాన్ని చూస్తే, 9వ అధ్యాయము 6వ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. కనుక నువ్వు దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు కొంచెముగా ఇస్తే కొంచెముగా పంట కోస్తావు. సమృద్ధిగా ప్రియమైన వారులారా, మూల బాలశలలో దీవెనలతో విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. కనుక ప్రియమైన వాళ్ళ, సమృద్ధిగా నువ్వు ధారాళంగా నువ్వు దేవునికి ఇచ్చేవాడవగేనైతే నీకు కూడా ధారాళముగా ఇవ్వబడుతుంది. మనుషులు అన్యాయస్తులు ఉంటారు, కానీ దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి ప్రియ సోదరుడా, సహోదరి, మన జీవితాల్లో దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను మనం అనుసరించి నడిచే వారంగా ఉండి ఆయన నామాన్ని ఘనపరిచి, ఆయన నామాన్ని హెచ్చించి, ఆయన నామాన్ని మరి గౌరవించి ఆయన మందిరంలో ఆహారం ఉండునట్లుగా మనము రాబడిలోనేమి, ఆస్తిలోనేమి, మనము భాగము దేవుని సన్నిధిలోనికి తీసుకొని వచ్చి దేవుణ్ణి ఘనపరిచే వారంగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, ఇంకొక మాట మనం చూస్తే, అందుకనే 18వ కీర్తనలో గ్రంథము, కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం గమనించండి. 18వ అధ్యాయం కీర్తనలు 18వ అధ్యాయం 25, 26 వచనాన్ని మనం గమనించినట్లయితే చూడండి, 25, 26 వచనాన్ని, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు, సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వేకటముగా నుందువు. ఎవరు మూర్ఖులు? ఆజ్ఞ అనుసరించి నడుచుకోకుండా దేవుడు చెప్పినటువంటి మాటను పెడచెవిని పెట్టి, దేవుడు చెప్పిన ఆజ్ఞను అనుసరించకుండా, దేవుణ్ణి ఘనపరిచే విధానంలో మనం ఘనపరచకుండా ఉండటమే ప్రియమైన వారలారా. అది మనం చూసినట్లయితే ఆయన దయగల వారి ఎడల దయ చూపించేవాడుగా ఉంటాడు. కాబట్టి మనము కూడా ఆ విధంగా దేవుని సన్నిధిని కలిగి ఉండాలి. 11వ అధ్యాయం సామెతల గ్రంథం ఇంకొక మాట చూసుకొని, సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24వ వచనం చూస్తే చూడండి ప్రియమైన వాళ్ళరా, 11వ అధ్యాయము 24వ వచనం 25వ వచనం చదువుతాను. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. ప్రియమైన వాళ్ళు, మనం ఎంతగా ఎదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. ఏంటి ఇది, ఎలాగా అని అంటే, కొంచెముగా వెదజల్లువాడు కొంచెము పంట కోస్తాడు, ఎక్కువగా వెదజల్లినటువంటి వాడు ఎక్కువ పంటను కోస్తాడు. కాబట్టి వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. ప్రియమైన వాళ్ళారా, తక్కువగా ఇచ్చి లేమికి వచ్చువారు కూడా కలరు. ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును. ప్రియమైన వాళ్ళారా, మనము ఇచ్చినట్లయితే దేవుడు మనకు నూరంతలుగా ఇస్తాడు. మనం ఇచ్చేది కొంచెము, దేవుడిచ్చేది 100% దేవుడు మనకిస్తాడు. ఆ 100%లో మనం ఎంత ఇస్తామంటే 10% ఇస్తాం. దేవుడు ఇంకా పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించడానికి, ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే నీవు నేను మనందరం ఈ ఆజ్ఞలను అనుసరించి నడిచిన వారముగానైతే ఆయన యొక్క దీవెనలను మనం పొందుకుంటాం. ఆయనను ఘనపరిస్తే మనల్ని కూడా ఘనపరుస్తాడు.
ప్రియమైన వాళ్ళారా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఒక పరిశీలన చేసుకోవాలి. మనము దేవునికి ఇవ్వవలసిన భాగాన్ని ఇస్తున్నామా? దేవునికి చెందవలసిన ఘనతను దేవునికి చెందే విధంగా మనం ఉంటున్నామా? పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఇంతవరకు నువ్వు ఆ విధానంలో లేకపోతే నువ్వు ఎందుకు లేవు, నేను నిన్ను శిక్షిస్తాను అని దేవుడు చెప్పట్లేదు. కానీ ఇక నుంచి ఒక నూతన తీర్మానం చేసుకొని నీవు కూడా దేవుని విషయంలో ఘనపరిస్తే దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తాడు. కాబట్టి ఈరోజు మనము కూడా దేవుని నామాన్ని ఘనపరిచి ఆయన హెచ్చించి పూజించి మనము ఆయనను ఘనపరిచే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థన చేస్తుంటున్నాము. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అనేకమైన సార్లు నీవు చెప్పిన విధంగా మేము ప్రభువా మా రాబడి అంతటిలో నీకు ఇవ్వవలసినటువంటి దానిని ఇవ్వక నీకు విరోధముగా పాపం చేసిన వారంగా ఉన్నాను. క్షమించుము, కరుణించుము, కటాక్షించుము. తిరిగి ఒక నూతనమైన తీర్మానం చేసుకొని నీ బిడ్డలమైన మేమందరము నీ మందిరములో సమృద్ధి కొరకై, నీ మందిరములో పనులు కొరకై, నీ మందిరములో సువార్త పరిచర్య కొరకై దేవా, నీ మందిరములో సమృద్ధి ద్వారా బీదలైన వారు, దిక్కులేని వారు, అనాథలైన వారు ఆదరించబడినట్లుగా నీ మందిరంలోనికి మేమందరం కూడా సమృద్ధి కొరకై నీవు కోరిన విధంగా నీ సన్నిధికి తీసుకొచ్చే వారముగా ఉండునట్లు మమ్మలను స్థిరపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈరోజు ఎవరైతే ప్రార్థించమని కోరినారో వారందరి పేరు పేరున మీరే వారి అవసరతలు అక్కర్లు తీర్చి వారి ప్రార్థన మనవులన్నీ కూడా మీరు అంగీకరించి మీకు అసాధ్యమైంది లేదు. మీరు చూస్తున్న దేవుడు దేవా, మీరే కరుణించుము, కటాక్షించుము, అవసరతలక్కర్లన్నీ క్రీస్తు యేసు మహిమలో తీర్చమని కోరుకుంటూ, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును అని చెప్పారు కనుక ప్రభువా, మేము నైనా తండ్రి నీ సన్నిధిని ఘనపరిచి నీ సన్నిధిలో ఆహారముండునట్లు రాబడిలోనేమి ఆస్తిలోనేమి మాకు కలిగి ఉన్నవన్నీ కూడా మీరిచ్చినవే గనుక ప్రభువా, మీ పని కొరకు సమర్పణ కలిగిన బిడ్డలముగా ఉండునట్లు మమ్మల్ని స్థిరపరచమని కోరుకుంటూ, ఈ దినం ప్రార్థించమని కోరినటువంటి ప్రతి ఒక్క సహోదరుడి సహోదరి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. కృప చూపించి కనికరించమని కోరుకుంటూ మీ కుమారుడును మా ప్రభు రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.